Public service delivery గ్యారంటీలో మార్పులు. సో మీరు చూసుకున్నట్లయితే, సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ చొరవలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం AP public service delivery guarantee నిబంధనలు అయితే సవరించిందనమాట. ఈ మేరకు పరిశ్రమల శాఖ కార్యదర్శి ఎన్ యువరాజ్ నోటిఫికేషన్ జారీ చేశారు. 2018లో తీసుకొచ్చిన AP public services delivery guarantee నిబంధనలను సవరించినట్లయితే పేర్కొన్నారు. పారిశ్రామిక వాణిజ్య నిర్మాణాల్లో ఉపయోగించే లిఫ్ట్లు, ఎస్కలేటర్ల ఉత్పత్తి, అదేవిధంగా సంస్థాపన లైసెన్సులు కూడా 15 నుంచి 21 రోజుల్లో జారీ చేసేలా సర్వీస్ డెలివరీ గ్యారంటీ నిబంధనల మార్పులు అయితే చేశారు. అంటే ఎందుకంటే వరుసగా ఆంధ్రప్రదేశ్లో వ్యాపారాలు చేద్దాం అనుకున్న వారికి, ఫ్యాక్టరీలు పెడదాం అనుకున్న వారికి అనేక వెసులుబాట్లు కల్పిస్తున్న తరుణంలో అందులో భాగంగా ఇక్కడ లిఫ్ట్లు పెట్టుకోవడానికి కూడా కేవలం 15 నుంచి 21 రోజుల్లోనే ఇక్కడ license అయితే ఇవ్వాలని, లేకపోతే వారైతే పెట్టుకోవడానికి అయితే టైం అయితే వేస్ట్ చేస్తే ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఏదైతే ఉందో అదైతే గమ్మునైతే అవ్వదని చెప్పేసి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనమాట. అయితే స్పీడ్ అయితే అవ్వదని చెప్పేసి బిజినెస్ చేయడంలోని ఇలా కీలక మార్పులు అయితే చేయడం జరిగింది పరిశ్రమల స్థాపనకు సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.